globenews24by7 వార్తలకు స్వాగతం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొల్లేరు ప్రజల ఆరాధ్య దైవం కొల్లేటి పెద్దింట్లమ్మ బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. సోమవారం బోనాల పండుగకు కొల్లేరు ప్రజా సంక్షేమ సంఘం చైర్పర్సన్ ముంగర ఉమారాణి వేలాది మంది కొల్లేరు ఆడపడుచులతో అత్యంత వైభవంగా అమ్మవారికి కుటుంబ సమేతంగా బోనాలను సమర్పించారు. వీరికి ఆలయ కార్యదర్శి శ్రీనివాస్, ఆలయ ప్రధాన అర్చకులు పూర్ణ కలశంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉమారాణి మాట్లాడుతూ కొల్లేరు గ్రామ ప్రజలంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కొల్లేటి పెద్దింట్లమ్మను ప్రతి మత్స్యకారుడు దర్శించుకుని తీరడం ఆనాదిగా వస్తున్న ఆచారమని, ఈ అమ్మ దయవల్లే తామంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నామన్నారు. కొల్లేరు గ్రామ ప్రజలంతా అమ్మవారిని కష్టకాలంలో మొక్కుకొని మొక్కులు తీర్చడం వల్ల ఈ ప్రాంత ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ప్రతి సంవత్సరం మార్చి 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయని, ప్రతి మార్చి 10వ తేదీన అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుందన్నారు. ఈ బోనాలు రావడంతో ఆలయ ప్రాంగణమంతా భక్తి పారవశ్యంతో ప్రణవిల్లింది.
తల్లి, ఆగు తల్లి.